డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రగతి నివేదికను వెల్లడించారు. ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, జిల్లా ఎస్పీ డి జానకీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులు వారి కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం పోలీసుల కవాతుతో పాటు వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
रेड कंधे शस्त्र।
ఆర్య గారు ఈనాటి పోలీస్ కవాతుకు నేతృత్వం వహిస్తున్నారు.
श्री महोदय, गणतंत्र दिनोत्सव परेड पर सिक्स प्लाटून आपका।
పోలీస్ కవాతు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాటూన్స్ ను సందర్శించి వారిని అభినందించి first platoon commander Shri A Ramesh R S I గారు వస్తున్నది. హుషేనయ్య మరియు వారి పార్టీ వారికి ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు.
श्री महोदय, परेड मंच से गुजरने की आज्ञा प्रदान करें।
అందరికీ నా వంతు రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైనటువంటి స్థానాన్ని First platoon commander Shri A Ramesh R S I గారి ఆధ్వర్యంలో పదార్థాలు ముందుకు కదులుతున్నది. వారిని అనుసరిస్తూ third platoon commander Kumari B Shweta W R S I గారి నేతృత్వంలో వారి పదార్థాలం వేదిక ముందుగా వెళుతున్నారు. Fourth platoon commander Shrimati B Indira W R S I గారి నేతృత్వం. Fifth platoon commander Kumari B Sujatha S I P గారి ఆధ్వర్యంలో పదార్థాలు ముందు కదులుతున్నది. వారికి అభినందనలు. Sixth platoon commander Shri D Chinnamadileti A R S I గారి ఆధ్వర్యంలో పదార్థాలు ముందు కదులుతున్నది. క్రమశిక్షణ మారుపేరుగా
रेड कंधे शस्त्र। रेड बाजू।
అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
తయారు చేయబడి ఆమోదించబడిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలవడం మనకందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా వివిధ శాఖల వారీగా జిల్లాల్లో జరిగిన కొన్ని ముఖ్య అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుంచుతున్నాను. వ్యవసాయ మరియు అనుబంధ శాఖల ద్వారా జిల్లాలో రైతు సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. వ్యవసాయ శాఖ కింద ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగిలో ఇప్పటి వరకు డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై ఐదు ఎకరాలు వివిధ పంటల కింద సాగైంది. ఇంకా ఈ విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. జిల్లాలో పంటల రుణమాఫీకి సంబంధించి అర్హులైన ఎనభై ఐదు వేల ఏడు వందల పదిహేడు రైతులకు ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు పంటల రుణమాఫీ చేయడం జరిగింది. రైతు బీమా క్రింద ప్రమాదవశాత్తు చనిపోయిన నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతుల నామినీల ఖాతాల్లో ఇరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల శాఖ కింద ఆయిల్ పామ్ తోటల విస్తరణ పథకం ద్వారా ఏడు వందల అరవై ఐదు ఎకరాలకి రెండు వందల పదమూడు రైతులకి పరిపాలనా మంజూరీ ఇచ్చాం. ఆయిల్ పామ్ తోటల్లో డ్రిప్ కోసం నాలుగు వందల ముప్పై తొమ్మిది ఎకరాలకి నూట ఇరవై ఐదు మంది రైతులకి ఎనభై లక్షల తొంభై ఏడు వేల రూపాయల రాయితీ మంజూరు చేశాం. పళ్ళ తోటలు, కూరగాయల సాగు కోసం పదకొండు వందల డెబ్బై ఒకటి ఎకరాలకి నాలుగు వందల నాలుగు మంది రైతులకి నాలుగు వందల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రాయితీ మంజూరు చేశాం. సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ పథకం ద్వారా కొత్త ఉద్యాన పంటల విస్తరణ, పంటల నిర్వహణ ఖర్చు, హైబ్రిడ్ కూరగాయల నారు, ప్లాస్టిక్ మల్చింగ్, ఫామ్ పాండ్స్ కోసం డెబ్బై నాలుగు హెక్టార్లకి అరవై ఐదు మంది రైతులకి పరిపాలనా మంజూరు ఇచ్చాం. జిల్లాలో పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ ద్వారా ఈ డిసెంబర్ వరకు ఎనిమిది లక్షల అరవై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది పశువులకి చికిత్సలు, ముప్పై ఒక్క లక్ష తొంభై వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పశువులకి వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం జరిగింది. రైతు ముంగిట్లో పశు వైద్య సేవలు అందే విధంగా జిల్లాలో one nine six two toll free నెంబర్తో మూడు సంచార వైద్యశాలలు పనిచేస్తున్నాయి. మత్స్యశాఖ క్రింద జిల్లాలో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది సభ్యులతో రెండు వందల పదమూడు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు, నూట తొంభై నాలుగు మంది సభ్యులతో ఒక మార్కెటింగ్ సంఘం, ఏడు వందల డెబ్బై మూడు సభ్యులతో ఇరవై మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి. జిల్లాలో చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు మరణించిన పద్దెనిమిది మంది మత్స్యకారులకు ఈ సంవత్సరం ఎనభై మూడు లక్షలు మంజూరు చేయడం జరిగింది.
పౌర సరఫరాల శాఖ కింద జిల్లాలో ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రెండు రేషన్ కార్డులకి ఐదు వేల నూట ముప్పై నాలుగు టన్నుల బియ్యం రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్నాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలం సీజన్లో నూట డెబ్బై ఏడు వరి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేసి వాటి ద్వారా పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు మంది రైతుల నుంచి తొంభై రెండు వేల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది.